ఓం శ్రీ ఆంజనేయాయ నమః. అందరికీ నమస్కారం. ఇవాల్టి వీడియోలో చాలామంది అడుగుతున్న ప్రశ్న, పిల్లలకి చదివినవి గుర్తు ఉండటం లేదండి, చదువుని చురుకుదనంతో అందుకోలేకపోతున్నారు, లేదా సరిగ్గా పిల్లలకు జ్ఞాపక శక్తి తక్కువగా ఉంది, ఈ విధంగా అడుగుతున్నారు. ఇలా అనిపించిన వారు తమ పిల్లలకి రోజుకి పదకొండు సార్లు ఈ మేధాశక్తి మంత్రాన్ని గనక చదివించగలిగితే చాలా మంచి ఫలితం ఉంటుంది అని శాస్త్రం చెప్పింది. ఈ కాలంలో పిల్లలకి జ్ఞాపక శక్తి, చదువులో ముందంజలో ఉండటం అనేది అత్యంత అవసరము. కాబట్టి ఈ మంత్రాన్ని ఉదయం పూట స్నానం చేసిన తర్వాత ఒక చక్కటి ఆసనాన్ని వేసి పిల్లల్ని కూర్చోబెట్టి ఈ మంత్రాన్ని పదకొండు సార్లు గనక వారి చేత చదివించగలిగితే మేధాశక్తి అనేది పెరుగుతుంది. మేధాశక్తి మహామంత్రము. ఓం గురవే సర్వలోకానాం భిషజే భవరోగిణాం నిధయే సర్వవిద్యానాం దక్షిణామూర్తయే నమః. ఓం నమః ప్రణవార్ధాయ శుద్ధజ్ఞానైకమూర్తయే నిర్మలాయ ప్రశాంతాయ దక్షిణామూర్తయే నమః. సర్వే జనాః సుఖినో భవంతు.